ఏలియా ఆత్మ అనేది ఐదు సార్లు వచ్చినట్టుగా బైబిల్లో ఉంది, అది మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు లేఖనానుసారంగా ఏ విధంగా వచ్చిండ్రు, వాళ్ళు ఎవరు అనేది చూపించడం జరుగుతుంది. హల్లెలూయా. మొట్టమొదటిగా ఏలియా ప్రవక్త మొదటి రాజులు పదిహేడవ అధ్యాయంలో మనకు కనిపించడం జరుగుతుంది. ఈయనే తిష్బీయుడైనటువంటి ఏలియా.
చప్పట్లు కొట్టాలి అందరూ. అందరు కనబడేటట్టు చూపెట్టాలి బ్రదర్. అందరు కనబడతలేదు. ఆ, అట్లా.
ఏలియా ఆత్మ ఎలీషాకి రెండవసారి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. రెండవసారి వచ్చినటువంటి ఎలీషా, ఈయన ఎలీషా ప్రవక్త.
చప్పట్లు కొట్టాలి.
రెండవసారి ఏలియా ఆత్మ ఎలీషా మీదకి వచ్చింది. రెండవ రాజులు రెండవ అధ్యాయం తొమ్మిది నుండి పదిహేను వచనాల వరకు. మూడవ ప్రవక్త అంటే మూడవ సారి ఏలియా ఆత్మ దిగి వచ్చింది, అది బాప్తిసం ఇచ్చు యోహాను మీదకి. ఇది మనకు లూకా సువార్త ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో మనకు కనిపిస్తుంది. పైకి చూపించు. నాలుగవదిగా అదే ఏలియా ఆత్మ నాలుగవసారి మన ప్రవక్త అయినటువంటి విలియం మారియన్ బ్రన్హామ్ గారి మీదకి వచ్చినట్టుగా చూస్తున్నాం. ఇది మాలాకి నాలుగో అధ్యాయం ఐదో వచనం నుండి ఆరో వచనం వరకు. చివరిగా ఐదవసారి వచ్చినటువంటి ప్రవక్త ఏలియా ప్రవక్త. దీని గురించి మనం ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై మూడు ఆరు వచనాల్లో మనం చూడవచ్చు. హల్లెలూయా.
హల్లెలూయా.
That behold there appeared a chariot of fire and horses of fire and parted them both asunder, and and Elijah went up by a whirlwind into heaven. ఆయనకు కనబడడు కనబడ్డాడు. ఎవరు? ఏలియా స్పష్టంగా కనబడ్డాడు. ఏలియా ఆత్మ ఎలీషా మీదకి వచ్చింది, అది వాళ్ళు చూసిండ్రు అనేది బైబిల్లో స్పష్టంగా ఉన్నది.